Vedantam పరిచయం, పరిభాష, జ్ఞాని పరిస్థితి. జ్ఞాని విషయంలో ఈ మూడు కర్మలు ఏమవుతాయి? జ్ఞానం ఎంత శక్తివంతమైనదంటే అన్ని సంచిత కర్మలను నాశనం చేయగలదు. రేడియేషన్ వల్ల శరీరంలో ఉన్న క్యాన్సర్ కణాలను నాశనం చేసినట్టు అది సంచిత కర్మల్ని నాశనం చేస్తుంది. సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. జ్ఞానికి ఆగామి కర్మలు రావు. ఎందుకంటే అతను తాను అకర్తగా కర్మలు నిర్వహిస్తాడు కాబట్టి. నేను చేస్తున్నానన్న అహంకారం కానీ అభిమానం కానీ లేకపోవడంతో ఆగామి కర్మలు పుట్టవు. జ్ఞానికి సంచిత కర్మలు భస్మమయ్యాయి, ఆగామి కర్మలు రావు. మిగిలింది ఒక్కటే ప్రారబ్ధ కర్మ. అవి జరుగుతున్నావు కాబట్టి జ్ఞానికి కూడా ప్రారబ్ధం తప్పదు. అయితే జ్ఞాని తను ప్రతిబింబ చైతన్యం కాదు, బింబ చైతన్యం అని సచ్చిదానంద ఆత్మనని భావిస్తాడు. కాబట్టి చిన్న సమస్యలకు చలించడు, అవి అతన్ని బాధించవు. శరీరంతో సంబంధం పెట్టుకోడు కాబట్టి ప్రారబ్ధ కర్మను తన పనిని చేసుకొనిస్తాడు. అతను సాక్షిభూతంగా చూస్తాడు అంతే. కానీ అజ్ఞానికి ప్రారబ్ధ కర్మ సుఖదుఖాల్ని కలుగజేస్తాయి. అజ్ఞాని అంటే అనాత్మ లేదా ప్రతిబింబ చైతన్యంతో ముడిపడి ఉంటాడు కాబట్టి అతనికి ప్రారబ్ధం ఒక సమస్య. అందువల్ల జ్ఞాని మరణించే సమయానికి కర్మ లేదు. సంచిత కర్మ కాలిపోయింది, ప్రారబ్ధ కర్మ ముగిసిపోయింది, ఆగామి కర్మ రాలేదు. సంచిత కర్మ ఆగామి కర్మ రెండూ లేని చోట కొత్త శరీరం ప్రసక్తే లేదు. అందువల్ల జ్ఞాని స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు స్థూల సూక్ష్మ కారణ ప్రపంచాల్లో కలుస్తాయి అదే వరుసలో. వేరే విధంగా చెప్పాలంటే జ్ఞాని పరమాత్మలో ఐక్యమవుతాడు. జ్ఞానికి విదేహముక్తి కలుగుతుంది. అతను బతికి ఉండగా జీవన్ముక్తిని పొందుతాడు, మరణించాక విదేహముక్తిని పొందుతాడు. జ్ఞాన సాధన చేసిన వ్యక్తి పొందే ఫలం ఇది. ఒక జ్ఞాని మరణించిన సమయం, ప్రదేశం, పుణ్యగడియలు, పుణ్యస్థలం కాకపోవచ్చు. కానీ అతను ఈ బంధాల నుంచి విడిపోతాడు.